క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు, అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన ప్రభు మిమ్ములను వ్యక్తిగతంగా, మీ కుటుంబాలుంటే మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. మరి క్లుప్త సందేశాలు ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటల నుంచి కేవలం ఒక 15 నిమిషాలే ఈ సందేశము ఉంటుంది అన్న విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉంటున్నాం. ఈ మధ్య మరి inter denomination pastors association pastors కలిసినప్పుడు ఇద్దరు పాస్టర్స్ అంటా ఉన్నారు, అయ్యగారు తప్పకుండా మేము క్లుప్త సందేశాలు వింటా ఉన్నాం, అది మాకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని వారు ఇచ్చిన సాక్ష్యాలను బట్టి నేను ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాదండి, ఈ యొక్క క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు ఒక మాట మాకు తెలియచేయండి. ప్రార్థన అవసరతలుంటే ఆ నంబర్స్ కింద ఉంటే ఆ నంబర్స్కు ప్రార్థన అంశాలు మీరు తెలియచేయాలని కూడా నేను మనవి చేస్తూ ఉంటా ఉన్నాను. ఇదినా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరిగి ఉంటా ఉంది. విమర్శకుడు అన్న ఆ టైటిల్ నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. లేదా జడ్జ్ చేయబడ్డము, ఇంగ్లీష్ వర్డ్ జడ్జింగ్ అన్న మాట కూడా ఒకవేళ మనం వాడచ్చు. చాలాసార్లు విమర్శకు ఎవరైనా మనల్ని విమర్శ చేస్తే అది ఏమాత్రం మనకు నచ్చదు. 99% ఎవరైనా మనల్ని విమర్శించినప్పుడు వారి మాటను మనము అంగీకరించం, కానీ నేను కరెక్టే అన్న మాట మనము వాడుతూ ఉంటాం. ఇది స్వభావంగా మానవుని యొక్క స్వభావము. ఆది కాండంలో ఆదిమ మానవుడు మరి ఆ యొక్క తప్పిదం, ఆది దంపతులు తప్పు చేశారు. మరి ఆ యొక్క అవ్వని అడిగారు, ప్రభు అన్నాడు, ఎందుకు చేసా ఈ విధంగా అంటే, అదిగో ఆ సాతాను నాకు ఇచ్చాడు, నేను తినేశాను. ఆదామును అడిగితే హవ్వ నాకు ఇచ్చింది, అందుకే నా తప్పిదము అని వారు ఒప్పుకోలేదు అన్నాడు. ప్రియ విశ్వాసులు, ఈనాటికి కూడా ఇదే జరుగుతా. మానవ స్వభావము విమర్శింపబడితే విమర్శింపబడినందుకు అది వారు అంగీకరించని వారుగా ఉంటున్నారు. ఆ విధంగా వారు అంగీకరించకపోవడమును బట్టి మనకు నష్టం కూడా కలిగే విధంగా ఉంటుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తా. విమర్శన అనేది మన మేలు కొరకే అన్న విషయాన్ని కూడా చాలాసార్లు మనం మర్చిపోయే వారంగా ఉంటాం. ఇదినము చక్కగా పరిశుద్ధ లేఖనాల్లో అపోజిట్ పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాశాడు, 2 ఉత్తరాలు రాశాడు. కొరింథీ మొదటి పత్రిక రాశాడు, రెండవ పత్రిక కూడా అతడు రాసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సంఘములో అలజడి ఉండింది. మరి అనేక విధాలుగా ప్రజలకు అనేకమైన బోధలు రావడంను బట్టి వారు మరి కన్ఫ్యూజన్ కావడం కూడా అక్కడ చూస్తూ ఉంటున్నాం. అటువంటి పరిస్థితులలో మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4 చాలా జాగ్రత్తగా ఈజీగా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఈ మధ్యనే ఒక కుటుంబానికి నేను వెళ్ళాను. వారి కుమారుడు ఉన్నాడు, ఆ 9th class చదువుతూ ఉన్నాడు. బర్త్డే వెళ్ళి ప్రార్థన చేసినాము. వెళ్ళినప్పుడు ఆ కుమారుతో అన్నాను, ఇదిగో సామెతల గ్రంథం తెరువు 3వ అధ్యాయం అంటే నిరోత్సాహం, క్రైస్తవ కుటుంబమే. ఆ బైబిల్ ఆ సామెతలు తెరవడానికి బదులు ఆ కుమారుడు మొదటి బైబిల్లో మొదటి పేజీలో సామాన్యంగా ఏముంటా ఉంటుంది, కొత్త నిబంధనలో ఉండే పుస్తకాలు, పాత నిబంధనలో ఉండే పుస్తకాలు, కొత్త నిబంధనలో ఉండే పుస్తకాలు. ఎక్కడ ఉంది సామెతలు, ప్రావర్బ్స్ ఎక్కడుందని ప్రియ విశ్వాసులు ఎందుకు చిన్న చిన్న సంఘటనలు మీ మధ్యకు తీసుకొని వస్తున్నానంటే, చాలాసార్లు మనము లేఖనములు గ్రహించకుండా చాలాసార్లు కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటాం. నా విజ్ఞాపన, ఒకవేళ మీరు విశ్వాసులైతే బైబిల్ తప్పకుండా ప్రతిదినం చదువుతూ ఉండండి. ఒకవేళ మీ దగ్గర బైబిల్ లేకపోతే మీకు దగ్గరలో ఉండే చర్చ్కి వెళ్ళండి. అట్లీస్ట్ వాళ్ళు కొత్త నిబంధన అనేది ఇస్తారు. బైబిల్ మీరు చదవడం మొదలు పెడితే అది మీకు జ్ఞానం ఇచ్చేది కూడా, జ్ఞానము అనుగ్రహించేదిగా ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కీర్తనలు బైబిల్లో ఉన్నాయి. 119వ కీర్తనలో 170 వచనాలు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. దాంట్లో 105వ వచనంలో నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగే. అద్భుతమైన మాట. దేవుని వాక్యం అంట మన పాదములకు మనం తొట్టిల్లకుండా ఒక దీపంగా ఉంటుంది అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రియ ప్రియ ప్రేక్షకులు, వాక్యం వింటున్న వారులారా, మరి విమర్శకుడు అన్న ప్రభువు ఉంటా ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో కొరింథీ సంఘానికి రాస్తూ అపోస్తుడైన పౌలు ఈ విధంగా పలుకుతా ఉంటా ఉన్నాడు. నేను మీకు ఆ మాట చదివి వినిపిస్తాను. నా యందు నాకు దోషము కానరాదు, నా యందు నాకు దోషం కానరాదు, నేను బాగానే ఉంటా ఉన్నాను అని మనం అనుకుంటా ఉంటాం. అయినను ఇందువలన నీతిమంతుడనుగా ఎంచబడను. నాలో దోషం లేదని నేను అనుకుంటాను, అంటే అయినా నేను ఒక నీతిమంతుడిగా నేను ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే. అపోస్తుడైన పౌలు అంటా ఉన్నాడు, నన్ను విమర్శించువాడు ఆ ప్రభు ఒక్కడే అన్న మాట అతడు వాడుతున్నట్లు వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. చాలాసార్లు కొంతమంది పెద్దవాళ్ళు లేదా తల్లిదండ్రులు పిల్లలను విమర్శిస్తూ ఉంటారు. ఈ మధ్యనే టీవీలో ఒక న్యూస్ చూస్తూ వచ్చాను.
ఒక కుమారుడు యవన వయసులో ఉంటా ఉన్నాడు. ఆ తల్లిదండ్రులు ఎన్ని చెప్పినా కుమారుడు వినలేదు. ఆ యొక్క సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉన్నాడు. తన కేంద్రీకరణ అంతా దాని మీదనే. ఒకే ఒక కుమారుడు. ఈ కుమారుడు మరి ఏమైనా చెప్తే వాడు ఇంట్లోంచి వెళ్ళిపోతాడేమో, నిరుత్సాహపడిపోతాడేమో. తల్లిదండ్రులు వాళ్ళకి చెప్పారు, వినలేదు, విడిచిపెట్టేసేసారు. వాడు అంత కేంద్రీకరణ అంతా వాని ధ్యాస, వాని ఎవ్రీథింగ్ దాని మీదనే ఉంటా ఉంది, యాక్షన్ మీదనే ఉంటా ఉంది. ఆఖరికి ఎలా అయిపోయిందంటే ఆ చేతులు లేదా ఫింగర్స్ అంతా ఒక్క నిమిషం ఆ ఫోన్ తన చేతిలో లేకుంటే ఆ ఫింగర్స్ అవి షేక్ కావడం మొదలు. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ అంటున్నారు, ఈయన దానికి అలవాటు పడిపోయాడు, ఒకలాంటి పిచ్చి వచ్చేసింది, ఫోన్ లేకపోతే ఇది అవుతూ ఉంటారని డాక్టర్స్ ఆ కుమార్కి మెడిసిన్ సజెస్ట్. ప్రియ ప్రేక్షకులు, చాలాసార్లు కొంత ఆ తల్లిదండ్రులు గట్టిగా ఆ కుమారుని విమర్శించలేదు కాబట్టి ఆ వ్యాధికి గురయ్యాడు. అదే సమయంలో ఒక ప్రభు ఉంటా ఉన్నాడు. పరమందుంటున్న దేవుడు మనల్ని కొన్నిసార్లు విమర్శించేవాడుగా ఉంటా ఉన్నాడు. ఆయన విమర్శించినప్పుడు ఆ విమర్శనకు మనము లోబడితే అది మనకు మేలుకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది, పరలోకానికి మార్గం చూపేదిగా ఉంటుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అపోస్తుడైన పౌలు అంటా ఉన్నాడు, నన్ను విమర్శించువాడు ప్రభువే. ఒక ప్రభు ఉన్నాడు, ఆయన నన్ను విమర్శించాడు. ఆయన నన్ను ఒకవేళ విమర్శించకపోయింటే నేను ఏమైపోయేవాడినో అని కూడా అపోస్తుడైన పౌలు మరి మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అదేవిధంగా ఇదే ఈ యొక్క కొరింథీ పత్రిక రాసిన అపోస్తుడైన పౌలు మారక ముందు లేదా విమర్శింపబడక ముందు తన ఇష్టానుసారంగా ఉంటా ఉన్నాడు. ప్రజలను పట్టుకొని ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచారో వారిని పట్టుకొని హింసించి బాధించి వారిని కొట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఆఖరికి అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో మీరు ఒకవేళ చూస్తే ఇంకా అక్కడ దమస్కులో ఉన్నారు అన్న వార్త తనకు తెలిసి వారిని పట్టుకొని హింసించి చెరసాలలో వేయడానికి ప్రధాని దగ్గర ఉత్తరం తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళడానికి ఆ ఉత్తరం తీసుకొని కోపోద్రేకుడై లేదా కోపంతో అక్కడి నుంచి బయలుదేరడం మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే అటువంటి పరిస్థితులలో అతడు ఉంటా ఉన్నాడో ఆ విమర్శకుడు అతనికి ప్రత్యక్షమైనట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే విమర్శకుడు అతనికి ఎదురు పడినట్టు మనం చూస్తున్నాను. ఈ లోక సంబంధమైన జడ్జెస్ను గురించి నేను చెప్పటం లేదు. ఈ లోక సంబంధమైన ప్రజలిచ్చే ఆ యొక్క విమర్శకుల గురించి నేను చెప్పటం లేదు, కానీ పరమందుంటున్న విమర్శకుని గురించి నేను మీకు చెప్తా ఉన్నాను. ప్రభు సమయం ఇచ్చాడు అపోజిట్ పౌలుకు అతడు సౌలుగా ఉన్నప్పుడు, కానీ మారలేదు. ఎందుకంటే నాకు అంతా తెలుసు. మనం కూడా అనుకుంటా ఉంటాం, నాకు I know everything అని మనం అనుకుంటా ఉంటాం. పిల్లలు కూడా అంటూ ఉంటారు, మీకేం తెలుసు. ఈ మధ్య నవయుగంలో చాలామంది పిల్లలు 10 years 12 years పిల్లలే, మీకేం తెలుసు, మాకు తెలుసు అంత, ఫోన్లో మీకేం తెలియదు కదా, మీరు మమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా, మాకు తెలుసు వాటన్నింటి గురని విమర్శన మనం చేసినప్పుడు వారు అంగీకరించకపోవడం వాటికి నష్టం వారి జీవితాల్లో కలుగుతూ ఉంటుంది. అపోజిట్ పౌలు కూడా ఎంతో ఇక నన్ను ఎవరు విమర్శించడానికి వీల్లేదు అన్నట్టు దమస్కు మార్గంలో అతడు వెళ్తూ ఉంటే విమర్శకుడే అతనికి ఎదురుపడినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. అపోస్తల కార్యం 9వ అధ్యాయం 3వ వచనంలో ఎదురుపడినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. 4వ వచనం వచ్చే సమయానికి ఒక స్వరాన్ని, ఆ స్వరాన్ని అపోజిట్ పౌలు ఎప్పుడు వినలేదండోయ్. ఆ స్వరము అతడు వినినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. తర్వాత ఎవరు అన్నప్పుడు 5వ వచనంలో నీవు హింసించుచున్న యేసును అని పౌలును విమర్శించిన ఆ మహాగణుడైన ప్రభు ఆ స్వరాన్ని తనకు వినిపించినట్టు మనం చూస్తూ ఉన్నాం. పడిపోయాడు. ఎప్పుడు కానీ అతడు ధైర్యంగా ఉండేవాడు. ఆ స్వరాన్ని విన్నప్పుడు అతడు పడిపోయాడు. ఆ వెలుగును అతడు చూడలేకపోయాడు. ఆ తర్వాత అదే సౌలు పౌలుగా మారిన తర్వాత ఆ విమర్శించిన ప్రభు యొక్క స్వరాన్ని వినడమే కాకుండా స్వరానికి అతడు ఈ లోబడినట్లు మనం చూస్తున్నాం. ఆ స్వరానికి ఆ విమర్శకుడు చెప్పిన మాటకు పశ్చాత్తాపుడైనట్టు మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఆ విధంగా విమర్శించబడినప్పుడు ఆ విధంగా జీవించడానికి ఇష్టపడినట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విమర్శకుడైన ప్రభు తనకు చెప్పిన విధానంలో జీవించడానికి కూడా ఇష్టపడమే కాకుండా హతసాక్షి కావడానికి కూడా సౌలు పౌలుగా మన తర్వాత హతసాక్షి అయినాడని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటా ఉంది. ప్రియ విశ్వాసులు, ఎంతోమంది నిన్ను విమర్శించారేమో నీవు చెడు మార్గంలో వెళ్తూ ఉంటే. ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విమర్శించారేమో, పెద్దలు నిన్ను విమర్శించారేమో, ఇదిగో తాగుడు నీకు మంచిది కాదని విమర్శించారేమో, ఇదిగో ఈ చెడు తలంపులు నీకు మంచిది కాదని విమర్శించారేమో, ఇదిగో నువ్వు చదువుతున్న పుస్తకాలు అది మంచిది కాదని నిన్ను విమర్శించారేమో. వారి విమర్శకు ఒకవేళ నువ్వు లోబడకుండా జీవితంలో ఒకవేళ నష్టపోయి ఉంటే, నిరుత్సాహంలో ఉంటే, కృంగిపోయి ఉంటే, జీవితంలో విరక్తి కలిగి ఉంటే, నేను ప్రకటిస్తున్న విమర్శకుడైన ప్రభువు, ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిందారహితుడు, నిన్ను పరమునకు చేర్చడానికి పరము నుంచి దిగి వచ్చిన ప్రభు అంటా ఉన్నాడు. ఇదిగో నేను కొంతమంది నీ దగ్గరికి పంపించాను, వారు నిన్ను విమర్శించినప్పుడు, జడ్జ్ చేసినప్పుడు నువ్వు ఒప్పుకోలేదు. ఇదిగో నీ జీవితంలో నష్టం కలిగింది, ఆఖరికి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు, ఇక జీవితము ఎందుకు బతకాలి అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. ఇదిగో పరమ సంబంధమైన విమర్శకుడనైనా నేను, మంచి కాపరినైనా నేను, ప్రేమించే దేవుడనైనా నేను నిన్ను పిలుస్తున్నాను, నా దగ్గరికి రా. నేను నిన్ను విమర్శించడమే కాకుండా నిన్ను ప్రేమిస్తాను. నేను ప్రేమించి నా ప్రేమ ద్వారా నీ అలవాట్లను నేను మార్చాలా అనుకుంటున్నాను అని ఆ ప్రభు సెలవిచ్చే సమయంలో, ప్రభు సెలవిచ్చే సమయంలో ఎందుకు ప్రభు మాటకు మనం లోబడకూడదు? అపోజిట్ పౌలు ఆ స్వరానికి లోబడ్డాడు, ఆ విమర్శనకు లోబడ్డాడు, పశ్చాత్తాపుడయ్యాడు, ఆ ప్రభు యొక్క సేవ జరిగించడం మొదలుపెట్టాడు. ఆయన స్వరాన్ని వింటూ ఆ విధంగా జీవిస్తూ ఉన్నాడు. ఇదే అపోజిట్ పౌలు తిమోతి అనే యవనస్తునికి పత్రిక రాస్తూ 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనములో నా కొరకు నీతి కిరీటము ఉంచబడి. What a blessed word. అటువంటి జీవితం జీవిస్తున్న సౌలు పౌలుగా మారాడు. ఆ యొక్క విమర్శనకు లోబడ్డాడు. విమర్శకుడు తనను పిలిచినప్పుడు స్వరాన్ని విన్నాడు, ఆ తన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు, సంతాపపడ్డాడు, ప్రభువు దగ్గరికి వచ్చాడు, ప్రభు మాట ప్రకారం జీవించడం మొదలుపెట్టాడు. అందుకే అంటా ఉన్నాడు, ఇదిగో నా కొరకు నీతి కిరీటం పరలోకంలో ప్రభు ఏర్పరిచి ఉన్నా. నాకే కాదు, నా విధంగా ఎవరైతే విమర్శకుడైన ప్రభు మాటకు లోబడతారో, తమ జీవితాలను సరి చేసుకుంటారో వారందరికీ ఆ నీతి కిరీటం ఆయన ఇస్తాడని అపోజిటైన పౌలు తిమోతికి రాసిన పత్రిక. ప్రియ ప్రేక్షకులు, నువ్వు విశ్వాసివా అవిశ్వాసివా, ఏ కులమా మతమా నాకేం కూడా తెలియదు. మీరు మీ మొబైల్ ఫోన్లోనో టీవీలోనో ఒకవేళ మీరు వింటూ ఉంటారు, నిరుత్సాహంలో ఉన్నారేమో, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని విమర్శించినప్పుడు నీవు లోబడలేదేమో, నష్టం కలిగి ఆస్తి నష్టమో, అనారోగ్య పరిస్థితులు కూడా కావచ్చు, చెడు అలవాట్లకు బానిసమైపోయామో. కానీ నేను ప్రకటిస్తున్న విమర్శకుడైన ప్రభు అంటా ఉన్నాడు, అపోజిటైన పౌలు నా మాటకు లోబడ్డాడు, ఆయన కొరకు నేను నీతి కిరీటం సిద్ధపరిచాను, నీవు కూడా నా దగ్గరికి వస్తే నీకు కూడా నీతి కిరీటము నేను అనుగ్రహిస్తానని ఆ విమర్శకుడైన అపోస్తలుడైన పౌలు అంటూ విమర్శకుడకు ప్రభు అని పిలుస్తా ఉన్నాడు. నీవు కూడా ప్రభువుని ఆ విధంగా పిలిచి, విమర్శకుడైన ప్రభువా, ఇదిగో నా జీవితంలో ఈ ఈ ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు పెద్దలు నన్ను విమర్శించినప్పుడు లోబడలేదు, జీవితాన్ని పాడు చేసుకున్నాను. ఇప్పుడే వింటా ఉన్నాను, పరసంబంధమైన విమర్శకుడు ఉన్నావట, నాకు జడ్జ్ చేసి నన్ను శిక్షించవట, నువ్వు ప్రేమించే దేవునివంట, నువ్వు నన్ను అందరినీ పిలుస్తావట, నా యొద్దకు రండి అని పిలుస్తావట. ఇదిగో నేను కూడా నీ దగ్గరికి రావాలని ఆశిస్తావు. నీ దగ్గరికి వచ్చేవారిని మీరు శిక్షించారట, ప్రేమిస్తారంట. ఎవరైతే మీ అందు విశ్వాసం ఉంచారో వారికి నీతి కిరీటం ఇస్తారట. నాకు కూడా నీవు కావాలి అని నువ్వు ఆ ప్రభుని, ప్రభు రక్షక నీవు నాకు కావాలి అని విమర్శించే దేవుడి దగ్గరికి నువ్వు వస్తే అపోజిడైన పౌలు పొందిన దీవెనలు నీవు కూడా పొందు. నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, సర్వాధికారి, సృష్టికర్త, ప్రేమమయుడ, వందనాలు, స్తోత్రం. అపోజిడైన పౌలు మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఆయనే నన్ను జడ్జ్ చేసేవాడు విమర్శకుడైన ప్రభువు అంటా ఉన్నాడు. కాబట్టి ఆయన మాటకు నేను లోబడతానని మాటకు లోబడనమును బట్టి ఎంతో దీవించబడ్డాడు. మీ సువార్త ప్రకటించాడు, మీ కొరకు హతసాక్షి అయ్యాడు. అంటాడు, నా కొరకు నీతి కిరీటం పరమందు ఉంటుంది, పరలోక రాజ్యంలో నాకు స్థానం ఉంది అని అపోజిడైన పౌలు చెప్పే మాటలు మీకు జ్ఞాపకం చేశారు. ఈనాడు ఎందరైతే నాయన ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు, పెద్దలు ఎవరైతే వారిని విమర్శించినప్పుడు పెడచెవిని పెట్టి నిరుత్సాహపడిపోయి వేదన దుఃఖం వారిలో ఉంటే, అటువంటి వారు ఎవరైనా అయ్యా నన్ను విమర్శించి నీవు నాకు కావాలి, నీ మాటలతో నేను జీవిస్తాను, నీ మార్గంలో నడుస్తానని ఎందరైతే ఈ దినం తీర్మానం చేసుకున్నారో వారికి కావాల్సిన ప్రతి అవసరత తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశించి దీవించునుగాక.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. 2024వ సంవత్సరపు సీయోను సంఘ వాగ్దానము. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనివాడు ధన్యుడు. ప్రకటన 22:7. ఈ సంవత్సరపు థీమ్ సాంగ్ శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేశావు. ఈ పాట సీయోను సంఘ యవనస్తులు సహోదరులు అందరూ కలిసి ప్రభుని మహిమపరుస్తూ పాడి స్తుతించడం జరిగింది. ఈ పాట ప్రతి ఒక్క క్రైస్తవ జీవితాలలో ఆత్మీయ మేలుకొలుపు, దేవుని స్తుతిస్తూ ముందుకు కొనసాగాలని ఆశిస్తున్నాం. ఈ పాట రచయిత సీయోను సంఘ కాపరి గారు, ఆత్మీయ తండ్రి గారు Rev Doctor John Paul Reddy Pogu గారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పాట తిలకించి విని ప్రభును మహిమపరచాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. Thank you.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు, జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని. సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు, మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు. సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు, మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు. నీ కరుణా హస్తముతో నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా నీ ఘన కార్యములు. నీ కరుణా హస్తముతో నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా నీ ఘన కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని. త్వరగా రానయ్యున్నావు క్రియాఫలం ఇచ్చుటకు, నిరంతర సహవాసం నిత్య జీవ సన్నిధినిచ్చుటకు. త్వరగా రానయ్యున్నావు క్రియాఫలం ఇచ్చుటకు, నిరంతర సహవాసం నిత్య జీవ సన్నిధినిచ్చుటకు. ఎదురు చూస్తున్నాను రాజా నీ రాకడ కొరకై. వివరించెదా విమోచకుడా నీ కల్వరి ప్రేమను. ఎదురు చూస్తున్నాను రాజా నీ రాకడ కొరకై. వివరించెదా విమోచకుడా నీ కల్వరి ప్రేమను. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని. జీవజలమిస్తావు, జీవవృక్ష ఫలమిస్తావు, నిన్ను సేవించుట ధన్యత, నీ ముఖ దర్శనమే ధన్యత.
ఫలమిస్తావు, జీవవృక్ష ఫలమిస్తావు. నిన్ను సేవించుట ధన్యత, నీ ముఖ దర్శనమే ధన్యత. ప్రసాదించువాడా యేసయ్యా, ప్రజ్వలించువాడా నా యేసయ్యా, వివరించెదా విమోచకుడా నీ క్రొత్త నిబంధనను. ప్రసాదించువాడా యేసయ్యా, ప్రజ్వలించువాడా నా యేసయ్యా, వివరించెదా విమోచకుడా నీ క్రొత్త నిబంధనను. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని.